ఓం నమ శివాయ సరే మాత్రే నమ నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి మహర్షి ఛానల్కు స్వాగతం సరే క్రోధి నామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెల రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం మకర రాశి మకర రాశి అంటే ఉత్తరాషఢ రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నాలుగు పాదాలు ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకి మకర రాశి కిందకు వస్తారు మకర రాశి అధిపతి శని భగవానుడు శని యొక్క అద్భుతమైనటువంటి అనుగ్రహం అలాగే సమస్యలు దీంట్లో మనకు కలిగే అవకాశం ఉంటుంది అలాగే మకరంలో కానీ గురువు యొక్క అనుగ్రహం సరిగ్గా లేకపోయినా గురువు నీచిలో పడ్డా వక్రగతి పొందినా కూడా చాలా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది మకర రాశిలో మనం చూసినట్లయితే మకర రాశి నుండి ద్వితీయంలో శని రెండో ఇంట శని మూడో ఇంట రాహు ఐదో ఇంట గురువు తొమ్మిదో ఇంట కేతువు దాదాపు చాలా బలమైనటువంటి గ్రహ వీక్షణ అలాగే గ్రహ సంచార బలం వల్ల వీరికి అద్భుతమైనటువంటి రాజయోగాలు రాబోతు ఉన్నాయి అన్నమాట అయితే వీరికి ఆకస్మిక ధనయోగం పదవి అలాగే వివాహ వ్యవస్థ వ్యాపార వ్యవస్థ అలాగే వాహన యోగం గృహయోగం ఇలాంటి ఎన్నో ప్రాజెక్ట్స్ ఈ నెలలో మీరు సఫలీకృతం చెందుతారని చెప్పుకోవచ్చు అనమాట అంటే అది అన్నీ కూడా అంకురార్పణ జరిగే అవకాశం ఉంటుంది అలాగే విద్యార్థులకు మట్టికి కొద్దిగా గడ్డుకాలు అని చెప్పుకోవచ్చు పరీక్షా సమయం ఇది చాలా జాగ్రత్తగా మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుందన్నమాట ఉన్నత చదువులకు వెళ్ళేవాళ్ళు విదేశాలకు వెళ్ళేవాళ్ళు ఈ యొక్క నెలలో మీరు ప్రాజెక్ట్స్ ఏదన్నా స్టార్ట్ చేసినా కూడా తప్పకుండా సఫలీకృతం అయ్యే అవకాశం ఉంటుంది మకర రాశి వారు అందులో కూడా వెంకటేశ్వర స్వామి వారి యొక్క నక్షత్రం శ్రవణ నక్షత్రంలో ఉన్నది అలాగే పట్టుదలకి అలాగే ఏదైనా నమ్మకానికి కూడా వీళ్ళు ప్రత్యేకంగా ఉంటారు అలాగే వీరు చాలా సౌమ్యులు అలాగే చాలా కోపిష్టులు అలాగే వీరు ఏది కూడా తొందరపడి తప్పు చేయాలనుకోరు ఎదుటివారు ఏదైనా తప్పు చేస్తే దానికి ప్రతీకారంగా తప్పు చేయటం అనేది జరుగుతూ ఉంటుంది అంటే షార్ట్ టెంపర్ కూడా ఉంటారు వీళ్ళలో కాబట్టి కొంత సమయం అనేది పాటించాల్సిన అవసరం ఉంది అదేవిధంగా రాజకీయ నాయకుల దృష్టిలో కూడా చూసినట్టయితే వీరికి పదవి అలాగే విశేషమైనటువంటి లాభార్జన ధనార్జన కలుగుతుంది అలాగే పదవి వస్తుంది అది అలాగే విశేషమైనటువంటి ఈ యొక్క విశేషమైనటువంటి సన్మానాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది ప్రజాదరణ పెంపొందించుకునే అవకాశం ఉంటుంది అలాగే సోదరులకు మధ్య కొంత చిన్న చిన్న విభేదాలు కానీ రావడానికి అవకాశం ఉంది అలాగే కోర్టు సమస్యలు కానీ ఉన్నట్లయితే వాటిని పరిష్కార మార్గంలోకి వెళ్ళినట్లయితే తప్పకుండా ఓ మెట్టు మీరు దిగినా కూడా తొందరగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది అలాగే కుటుంబ వ్యవస్థలో కూడా చాలా శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట అయితే ఈ విధ ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి కుటుంబ సమేతంగా అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో వర్దిల్లాలనుకున్నవారు చక్కగా శనికి సంబంధించిన రెమెడీస్ శనికి దానం శని క్షేత్రాన్ని దర్శించి రావడం అలాగే దత్త క్షేత్రాన్ని దర్శించి రావడం అలాగే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని రావడం వల్ల కూడా శుభ ఫలితాలు వస్తాయని చెప్పవచ్చు ఓవరాల్గా ఈ నెలలో మీరు భాగ్యంలో కూడా కేతు విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తున్నాడు కాబట్టి చక్కటి స్థితి మీరు పొందుతారు ఆకస్మిక ధనయోగాలు మీరు ఎప్పటి నుంచో మొండి బకాయిలు కూడా తిరిగి వసూలు అవటం అనేది అలాగే మీరు చేపట్టిన అనేక లోన్స్ కానీ ఏమైనా కూడా మీకు హ్యాండ్ లోన్స్ కానీ ఇవన్నీ కూడా యాక్టివేట్ అవ్వటం అలాగే అనేక అప్పులను తీర్చడం బంగారం మీ చేతికి రావడం ఇలా ఎన్నో ప్రయోజనాలు ఈ నెలలో మీరు చూడబోతున్నారు చాలా బాగుంటుంది శుభం భవతమే సదాశుభం ఓం నమ శివాయ శ్రీమాత్రే నమ నేను మే శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి మహర్షి ఛానల్ శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం రాశి ఫలితాల్లో మనం తులారాశి చూసుకున్నట్లయితే చిత్త మూడు నాలుగు పాదాలు స్వాతి నాలుగు పాదాలు విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకు తులారాశి కిందకు వస్తారు అధిపతి శుక్రుడు శుక్రుని యొక్క అనుగ్రహం వీరిపై చాలా చక్కగా ఉంటుంది వీరు సౌందర్యోపాసకులు అలాగే విశేషమైనటువంటి సినిమా రంగంలో కానివ్వండి అనేక లలిత కళల్లో వీరు ఆరితేరు ఉంటారు ఇన్స్ట్రుమెంట్స్ విద్వాంసులై ఉంటారు అలాగే సంగీతానికి సంబంధించిన అనేక వాటిల్లో వీరు ఆరితేరు ఉంటారు చక్కటి నాట్యము ఇలా ఎన్నో రకాలైనటువంటి విధానాలు వీరు పాటిస్తూ ఉంటారు అలాగే వీరికి సంబంధించిన దాంట్లో బిజినెస్ పరంగా చూసినా కూడా స్త్రీలు కూడా ఈ యొక్క వ్యాపార రంగంలోకి అడుగు పెట్టడం అనేది బిజినెస్ చేయడం అనేది బిజినెస్ మైండ్తో ఉంటారు అలాగే చాలా మంచి శుభ ఫలితాలు వీరికి రావడానికి అవకాశం ఉంది అయితే మరి ఈ యొక్క గోచార రీత్యా ఎలా ఉంది మనం చూసినట్లయితే గురువు అలాగే శని రాహుకేతువులు యొక్క గోచారం ఎలా ఉందో చూసి దాని ప్రకారం మనకి ఎలా ఉండబోతుందని అని తెలుసుకుందాం మనకి చూసినట్లయితే తులారాశి నుంచి గురువు అష్టమంలో అదేవిధంగా వ్యయంలో కేతువు పంచమంలో శని అష్ అష్టమంలో రాహు ఈ యొక్క రాశులలో మనం చూసినట్టయితే అష్టమంలో గురువు వల్ల మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉన్నా కొన్ని చి చికాకులు అడ్డంకులు కోర్టు సమస్యలు అలాగే ఎప్పటి నుంచో రావాల్సిన మొండి బకాయిలు కానివ్వండి లేకపోతే మీరు ఇవ్వాల్సిన డబ్బు కానివ్వండి ఆగిపోవటం కానివ్వండి ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది అలాగే దీంతోపాటు ఈ యొక్క పంచమంలో శని వల్ల కుటుంబ పరంగా పిల్లల సంతాన పరంగా కొద్ది సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది అలాగే గర్భానికి సంబంధించి గర్భవతులుగా ఉన్నట్లయితే వారు ఈ నెలలో డెలివరీస్ కానీ ఉన్నట్లయితే చాలా కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఉంటుందన్నమాట శనికి సంబంధించిన రెమెడీ ఏదైనా చేసినా కూడా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది అలాగే సష్టములు రాహు యొక్క ప్రభావం వల్ల వీరికి అనేక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది దీర్ఘకాలికమైనటువంటి కోర్టు సమస్యలు కానీ వాద్యాలు కానీ ఆస్తికి సంబంధించిన వ్యవహారాలు కానీ కుటుంబానికి సంబంధించిన గొడవల్లో కానీ వీటన్నిటి నుండి కూడా బయటపడే అవకాశం అలాగే కొత్త బిజినెస్ల్ని డెవలప్మెంట్ చేసే అవకాశం అలాగే బిజినెస్ వృత్తి వ్యాపారాల్లో రాణించే అవకాశం ప్రతిభను పెంచుకునే అవకాశం అలాగే ఉంటుంది అలాగే ఉన్నతాధికారుల ద్వారా కొంచెం స్ట్రెస్ అనేది గురయ్యే అవకాశం అయితే ఉంటుంది ఓవరాల్గా వీళ్ళకి చాలా బాగుందని చెప్పుకోవచ్చు అలాగే పన్నెండో ఏంట కేతు యొక్క ప్రభావం వల్ల కూడా తీర్థయాత్రలు చేయటం కానివ్వండి దైవ దైవ సంబంధమైన ఆరాధన చేయటంలోనూ వీరికి దైవారాధన వల్ల ఎక్కువ అంటే దైవ కృప అనేది కలిగే అవకాశం ఉంటుంది దీనివల్ల ఈ విధంగా మనకి తులారాశి వారికి ఓవరాల్గా చాలా బాగుందని చెప్పుకోవచ్చు దూర ప్రయాణాలు చేసేటప్పుడు మటుకు కొంచెం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది అదేవిధంగా రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క దర్శనం ఏం అమ్మవారి యొక్క దర్శనమైనా చేసి అక్కడ కుంకుమార్చన చేసి రావడం చేయండి అలాగే కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారైతే మటుకు రాహువుకి సంబంధించిన రెమెడీ అదేవిధంగా శనికి సంబంధించి గర్భ అంటే డెలివరీకి రెడీగా ఉన్నట్లయితే లేదా ప్రెగ్నెన్సీతో ఉన్నట్లయితే వారు చేయించవలసిన రెమెడీల్లో శనికి దానం శనికి తైలాభిషేకం అలాగే వికలాంగులకు వృద్ధులకు బదిరులకు అన్నదానం కానీ వాటికి కావాల్సిన నీడ్స్ని మనం సమకూర్చినట్లయితే కూడా చాలా శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది శుభం భవతు ఓం నమ శివాయ శ్రీమాత్రే నమ నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి మహర్షి ఛానల్ వృచ్చిక రాశి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మనకి వృచ్చిక రాశి వారికి జూన్ నెలలో ఎలా ఉందనే దాని గురించి మనం తెలుసుకుందాం అయితే వృచ్చిక రాశి అంటే విశాఖ నాలుగో పాదం అనురాధ నాలుగు పాదాలు జ్యేష్ఠ నాలుగు పాదాలు ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకి వృచ్చిక రాశి కిందకు వస్తారు వృచ్చిక రాశ్యాధిపతి కుజుడు కుజుని యొక్క ప్రభావం వల్ల వీరికి మంచి ఫలితాలు స్పీడ్గా నిర్ణయాలు తీసుకోవటం వేగవంతమైనటువంటి ఆలోచనలు ప్రతిరోజు వారు సంపాదనలో కానివ్వండి నిత్య జీవన సరళి కానివ్వండి చాలా ఫాస్ట్గా ఉండటం అనేది గమనించవచ్చు తొందరపాటు నిర్ణయాలు ఉంటాయి అదేవిధంగా మీరు ఏది చేపట్టినా కూడా సక్సెస్ అనేది రేట్ ఎక్కువ ఉంటుంది ఈ సంవత్సరం వృత్తికి రాశికి చాలా బాగుందని చెప్పుకోవచ్చు ఓవరాల్గా అందులోనూ జూన్లో కూడా మీకు కావాల్సిన ఆకస్మిక ధనయోగాలు మీ ఎప్పటి నుంచో రావాల్సిన అన్నీ కూడా ఇప్పుడు వచ్చే అవకాశం బ్యాంకు సంబంధించి కానివ్వండి అలాగే నూతన వస్తు వస్త్ర ఆభరణాలు కొనుగోలు కానివ్వండి వాహన సౌఖ్యం కానివ్వండి దూర ప్రయాణాలు కానివ్వండి తీర్థక్షేత్ర ప్రయాణాలు కానివ్వండి ఇలా ఎన్నో రకాలైనటువంటి బెనిఫిట్స్ వృచ్చిక రాశి వారికి ఈ ఈ నెలలో బాగుందనమాట చెప్పుకోదగ్గ విషయం అలాగే తీర్థయాత్రలు కూడా బాగా చేసే అవకాశం ఉంది ఇక తీరా చూస్తే మనం దీంట్లో మనం వృచ్చిక రాశి నుండి చతుర్థంలో శని పంచమంలో రాహువు సప్తమంలో గురువు లాభములో కేతువు వీరి యొక్క ఫలితాల వల్ల చాలా చాలా మంచి ఫలితాలు రాబోతున్నాయి అలాగే చతుర్థంలో శని ఎఫెక్ట్ వల్ల అన్నదమ్ముల మధ్య కొంత కీచులాట కోర్టు సమస్యలు ఉన్నట్టయితే అవి ఇంకా జటిలమయ్యే అవకాశం ఉంటుంది అలాగే అన్నయ్యని దుర్ దుర్భాషలాడటం అనేది అనేది కూడదనమాట దీనివల్ల కూడా దోషాన్ని ఆపాదించడం జరుగుతుంది అలాగే పంచమంలో రాహు యొక్క ఎఫెక్ట్ వల్ల కూడా కుటుంబానికి సంబంధించిన పిల్లలకి సంబంధించి చాలా జాగ్రత్తలు పాటించాలి అలాగే ప్రెగ్నెన్సీగా ఉన్నట్టయితే మటుకి వారికి మటుకి ఈ చతుర్థ పంచమ ఎఫెక్ట్ గర్భస్థం మీద పడే అవకాశాలు ఉంటాయన్నమాట రాహు ఎఫెక్ట్ అంటే డెలివరీ టైం అయితే కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా భయపడాల్సిందేమీ లేదు కానీ జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంటుంది సప్తమంలో గురువు యొక్క ప్రభావం వల్ల వారికి ఉన్నత పదవులు వ్యాపారంలో పదవి కానివ్వండి వ్యాపారంలో అండ్ జాబ్లో కానివ్వండి అదే రాజకీయ పరంగా కూడా ఉన్నత అభివృద్ధి వచ్చే అవకాశం నూతన పదవిలో చేపట్టడం అలాగే పెద్దవారి నుండి ఆహ్వానాలు అందుకోవటం సన్మానాలు పొందడం ఇలా ఎన్నో ప్రజాదరణ పొందడం ఇలాంటి ఎన్నో జరిగే అవకాశం ఉంటుంది గృహ నిర్మాణానికి సంబంధించిన ఐడియాస్ కూడా ఈ నెలలో మీరు తీసుకునే అవకాశం ఉంటుంది ఒకవేళ వాహన సౌఖ్యానికి సంబంధించి ఇలా ఎన్నో ఆలోచనలు ఈ నెలలో మీకు ఉద్భవించటం ఈ కార్యరూపం దాల్చటం అన్నీ కూడా సక్సెస్కి పరుగులు తీయటం అనేది జరుగుతుందనమాట ఓవరాల్గా చాలా బాగుందని చెప్పుకోవచ్చు ఇంట కేతు యొక్క ప్రభావం వల్ల కూడా చాలా చాలా శుభ ఫలితాలు తీర్థయాత్రలు జ్యోతిర్లింగ క్షేత్ర దర్శనాలు కానివ్వండి ఇలా జరిగే అవకాశం ఉంది అలాగే మీరు వృశ్చిక రాశిలో మీ యొక్క పర్సనల్గా మీ యొక్క జన్మజాతకం చూసుకొని దాంట్లో మీకు ఉన్నటువంటి దోషాలు ఏమైనా ఉన్నట్లయితే తీవ్రమైన అనారోగ్యాలకు గురవుతున్నట్లయితే దానికి సంబంధించిన పరిహారాలు నేను నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది దాన్ని కూడా మీరు ఫాలో అయ్యి ఆ రెమెడీస్ కూడా చేసుకోండి మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది అదేవిధంగా వృచ్చిక రాశి వారికి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటారండి సాధ్యమందరూ తిరుపతి కానీ తిరుమల కానీ మన ద్వారకా తిరుమల కానీ ఎక్కడ అవకాశం ఉంటే మీ ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి కోవిడ్ కానీ వెళ్ళి అక్కడ మీరు స్వామివారిని దర్శించి అర్చించి రావటం వల్ల చాలా చాలా మంచి శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది శుభం భవతమే సదాశివ